హాయ్ అండి, అందరికీ నమస్కారం. కలియుగంలో భగవంతుడు ఎవరికి కనిపిస్తాడో తెలుసా? ఈ చిన్న కథ ద్వారా తెలుసుకోండి. పూర్వం ఒక ఊరిలో ఒక అమాయకుడైన యువకుడు ఉండేవాడు. అతను ఏ పని చేసేవాడు కాదు. రోజు మొత్తం తినడం, పడుకోవడం, ఈ రెండు పనులు మాత్రమే చేసేవాడు. అతని ప్రవర్తన చూసి తన ఇంట్లో వాళ్ళు ఇంట్లో నుంచి గెంటేశారు. పాపం అమాయకుడు ఏం చేయాలో, ఎలా బ్రతకాలో తెలియదు. పైగా అతనికి ఆకలి కూడా ఎక్కువగానే ఉంటుంది. అతను అలా బాధపడుతూ నడుస్తూ నడుస్తూ దూరంగా ఉన్న ఒక ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆశ్రమంలో కొంతమంది శిష్యులు, గురువుగారు ఉన్నారు. ఆ శిష్యులు ఏ పని చేయడం లేదు, కేవలం కూర్చొని పూజ మాత్రమే చేస్తున్నారు. ఇదంతా గమనించిన ఆ వ్యక్తి, ఇదేదో చాలా బాగుంది, ఇక్కడ ఉంటే ఏ పని చేయనక్కర్లేదు, కేవలం కూర్చుని పూజ మాత్రమే చేస్తే చాలు అనుకుని వెంటనే గురువుగారి దగ్గరికి వచ్చి ఇలా అంటున్నాడు, గురుదేవా, నేను ఇక్కడ ఉండవచ్చా అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు సరే అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, నేను ఏ పని చేయను, కేవలం పూజ మాత్రమే చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ఇక్కడ ఉంటే ఏ పని చేయనవసరం లేదు, కేవలం పూజ మాత్రమే చేస్తే చాలు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, నేను పూజని చాలా చక్కగా చేస్తాను అని అంటాడు. ఇక అప్పటి నుండి ఆ వ్యక్తి ఆ గురువు గారికి శిష్యుడిగా అదే ఆశ్రమంలో ఉండిపోతాడు. అతను ఏ పని చేసేవాడు కాదు, కేవలం కొద్దిసేపు పూజ చేసి ఇక తినడం, ప్రశాంతంగా పడుకోవడం చేసేవాడు. తనకు అదే పని. ఇలా నెల రోజులు గడిచిపోయాయి. ఏకాదశి వచ్చింది. ఇక అమాయకపు శిష్యుడు ఆకలితో వంటశాలలోకి వెళ్ళి చూడగా అక్కడ ఏమీ వండలేదు. అతను వెంటనే గురువు దగ్గరికి వచ్చి, గురుదేవా, ఈరోజు వంట చేయలేదా? నాకు బాగా ఆకలిగా ఉంది అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు, నాయనా, ఈరోజు వంట చెయ్యరు. ఈరోజు ఏకాదశి, అందరూ ఉపవాసమే ఉంటారు, నువ్వు కూడా ఉపవాసమే ఉండాలి అని అంటారు. అప్పుడు శిష్యుడు, గురుదేవా, నేను ఈరోజు ఉపవాసం ఉంటే ఉదయం సూర్యుణ్ణి చూడలేను, నేను ఆకలికి అస్సలు తట్టుకోలేను, ఉపవాసం ఉండాలి అనే మాట నాతో ఎందుకు చెప్పలేదు అని అమాయకంగా అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, కానీ ఈరోజు మాత్రం వంట నువ్వే చేసుకోవాలి అని అంటాడు. ఇక చేసేదేమీ లేక వంట చేసుకోవడానికి వంటశాలలో అతని వెంట గురువుగారు వచ్చి, నాయనా, నువ్వు వంట చేసుకుంటే ముందుగా శ్రీరాముల వారికి నైవేద్యం సమర్పించు, ఆ తరువాత నువ్వు భుజించు. వంట సామాగ్రిని అంతా తీసుకొని పక్కన ఉన్న నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ వంట చేసుకో, కానీ శ్రీరామునికి నైవేద్యం మాత్రం మర్చిపోకు అని చెబుతారు. ఆ తర్వాత వంట సామాగ్రి, కర్రలు, పాత్రలు అన్నిటినీ తీసుకొని నది ఒడ్డుకు చేరుకొని వంట చేసుకొని తిందామని కూర్చున్నాడు. ఒక్కసారిగా గురువుగారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. గురువుగారు భోజనం వండిన తర్వాత శ్రీరాముల వారికి నైవేద్యం పెట్టమన్నారు. అయ్యో మర్చిపోయానే అంటూ శ్రీరాముల వారిని పిలవడం మొదలుపెట్టారు. రామయ్య రావయ్య, వచ్చి తినిపో అంటూ పిలుస్తున్నాడు. తను ఎంత పిలిచినా అక్కడ ఎవ్వరూ కనబడడం లేదు. తనకేమో బాగా ఆకలి వేస్తుంది. అమాయకుడైన తనకి శ్రీరాముడు అక్కడికి రాడు అని తెలియదు. కానీ గురువుగారు తనకి చెప్పాడు కాబట్టి శ్రీరాములు వారు అక్కడికి వస్తాడు అని అనుకుంటున్నాడు. ప్రభు, నువ్వు ఎందుకు రావడం లేదో నాకు తెలిసిపోయింది. నేను ఇక్కడ మాడిపోయిన రొట్టెలు ఏమాత్రం రుచిగా లేని వంటలు చేశాను కాబట్టి నువ్వు నా దగ్గరికి రావటం లేదు కదా. చూడు, రుచికరమైన వంటల కోసం ఆశ్రమానికి వెళ్తావేమో. అక్కడ ఈరోజు ఏకాదశి ఉపవాసం, అక్కడ ఎవరు ఏమీ వండలేదు. నేనన్నా ఇక్కడ మాడిపోయిన రొట్టెలైనా చేశాను. అందుకనే ఎక్కడికి వచ్చి ఈ రొట్టెలు తినేసి వెళ్ళిపో అంటూ అమాయకంగా పిలుస్తున్నాడు. ఆ అమాయకుడి మాటలు విని సాక్షాత్తు శ్రీరాముల వారు ప్రసన్నుడై సీతతో సహా ఆ శిష్యునికి దర్శనమిచ్చారు. అయ్యో, శ్రీరాముల వారు ఒక్కడే వస్తాడు అని గురువుగారు చెప్పాడే, కానీ సీతాదేవి కూడా వచ్చేసింది. నేను మాత్రం ఇద్దరికి వంట చేశాను. ఇప్పుడు ఏం చేయాలి అంటూ ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు వండిన మొత్తం భోజనాన్ని ఆ ఇద్దరికి వడ్డించాడు. దేవా, నేను ఈరోజు ఉపవాసమే ఉండవలసి వచ్చింది, కానీ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది మీ ఇద్దరిని చూసినందుకు. దేవా, ఈరోజు ఇలా గడిచిపోయింది, కానీ వచ్చే ఏకాదశి మాత్రం మీరు ఇలా చేయకండి. మీరు ఎంతమంది వస్తారో ముందే నాకు చెప్పండి. అలా చెప్తే నేను అంతమందికి సరిపోయేలా వంట చేస్తాను అని అంటాడు. శ్రీరాముల వారు అతని ప్రేమకు పొంగిపోయారు. ఎంతో ఆనందంగా ఇద్దరు భోజనం చేసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అతను ఆశ్రమానికి వెళ్ళాడు. కానీ ఎవరికి ఏమీ చెప్పలేదు. ఎందుకంటే శ్రీరాముడు ఎప్పుడు ఇలాగే వస్తాడేమో అని అనుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మళ్ళీ ఏకాదశి రానే వచ్చింది. ఇక శిష్యుడు నేరుగా గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నేను వండుకోవడానికి వెళ్తున్నాను, కానీ ఈసారి కొద్దిగా ఎక్కువగా సరుకులు ఇవ్వండి. అక్కడ ఒక్కరు కాదు ఇద్దరు వస్తున్నారు అని అంటారు. అప్పుడు గురువుగారు పాపం తనకి బాగా ఆకలి వేస్తుందేమో ఏమో, అందుకనే తనకి భోజనం సరిపోవడం లేదేమో అని అనుకుని సరే తీసుకుపో అని అంటాడు. ఇక అతను అన్ని సరుకులను తీసుకుని ఆ నది ఒడ్డుకు చేరుకుంటాడు. ఈసారి ముగ్గురికి సరిపోయేలా వంట చేసి, రామయ్య రావయ్య, సీతమ్మని తీసుకొని రా, వచ్చి తినిపో అంటూ పాట పాడుతూ పిలుస్తాడు. ఈసారి శ్రీరాముడు సీతమ్మతో సహా లక్ష్మణుడు భరతుడిని కూడా వెంట పెట్టుకొని వస్తాడు. అది చూడగానే అతనికి ఏమీ అర్థం కాలేదు. ఒకరి కోసం వండితే ఇద్దరు వచ్చారు, ఇద్దరి కోసం వండితే మొత్తం కుటుంబమే వచ్చింది. నేను ఈరోజు కూడా ఉపవాసం ఉండవలసిందే అంటూ ఆ వండిన భోజనాన్ని అందరికీ సమానంగా వడ్డించి చూస్తూ కూర్చున్నాడు. అలా అతనికి తెలియకుండానే రెండు ఏకాదశులు ఉపవాసం చేస్తాడు. ఆ తర్వాత అతను ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఎప్పటిలాగే మళ్ళీ ఏకాదశి రానే వచ్చింది. అతను మళ్ళీ గురువు దగ్గరికి వెళ్ళి, గురుదేవా, శ్రీరాముల వారు ఒంటరిగా ఎందుకు రారు? ఎప్పుడు వెంట చాలా మందిని తీసుకువస్తాడు. ఈసారి ఎంతమందిని తీసుకువస్తాడో ఏమో, అందుకే ఈసారి మాత్రం చాలా సరుకులు కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు గారికి అతనిపై అనుమానం వస్తుంది. శ్రీరాముడు రావడమేంటి, ఇతను సరుకులన్నిటినీ అమ్మేసుకుంటున్నాడో ఏమో అని అనుకొని ఈసారి నేను కూడా ఇతని వెంట వెళ్ళి సరుకులన్నీ ఏం చేస్తున్నాడో తెలుసుకుంటాను అని అనుకుని అతనికి కావలసిన సరుకులు తీసుకుని వెళ్ళు అని అంటాడు. అలా సరుకులు తీసుకొని ఆ నది ఒడ్డుకు చేరుకుంటాడు. నేను ఈరోజు ముందుగానే వంట చేసి పెట్టాను, వాళ్ళు ఎంతమంది వస్తారో నాకు తెలియదు, వాళ్ళు వచ్చింది చూసి అప్పుడు వంట చేస్తాను అని అనుకొని శ్రీరాములు వారిని పిలుస్తున్నారు.
ఇదంతా గురువుగారు ఒక చెట్టు చాటున నిలబడి చూస్తున్నారు.
అలా కొద్దిసేపటికి ఆ తర్వాత శ్రీరాముల వారు కుటుంబంతో సహా వచ్చేశారు. ఈసారి హనుమంతుడు కూడా వచ్చాడు. కానీ అక్కడ భోజనం మాత్రం ఇంకా సిద్ధంగా లేదు. అప్పుడు శ్రీరాముల వారు ఏం భోజనం వండలేదా అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ప్రభు, ఎంత వండినా నాకు లభించడమే లేదు, ఇక ఎందుకు వండాలి, ఇక మీరే వండుకొని తినేయండి, ఆ భోజనంలో నుంచి నాకు కొద్దిగా పెట్టండి అని అంటాడు. ఆ మాటలు వినగానే శ్రీరాముల వారు ఒక నవ్వు నవ్వి, చూడండి, ఇది మన భక్తుని కోరిక, మనం నెరవేర్చాలి, అందరూ పనులు మొదలు పెట్టండి అని అంటారు. అప్పుడు ఇక లక్ష్మణుడు కట్టెలు తెచ్చి పెట్టాడు. సీతమ్మ తల్లి వంట చేయడం మొదలుపెట్టింది. అది చూసిన ఋషులు గంధర్వులు ప్రసాదం కోసం అక్కడికి వచ్చి ప్రసాదం స్వీకరించి వెళ్ళిపోతున్నారు. ఆ అమాయకపు భక్తుడు మాత్రం దూరంగా కూర్చొని అందరూ తిని వెళ్ళిపోతున్నారంటూ వారిని చూస్తూ కూర్చున్నాడు. అప్పుడు ఆ గురువు అతని వద్దకు వచ్చి, ఏం చేస్తున్నావు, ఇంకా వంట చేయలేదా? చేయనే లేదు, నువ్వేమో ఊరికే కూర్చొని ఏం చూస్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మీరు వచ్చేసారా? ఎంతమంది వచ్చారో చూడండి, అందరూ వచ్చి తిని వెళ్ళిపోతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాకైతే ఎక్కడ ఎవరు కనబడడం లేదు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, ఓ దేవా, నేను ఎంత కష్టపడుతూ మీకు భోజనం పెట్టాను, నన్ను ఉపవాసం కూడా ఉంచారు, కానీ కనీసం మా గురువు గారికి మీరు కనిపించడం లేదు, మా గురువు గారికి మీరు ఎందుకు కనిపించడం లేదు అని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముడు, చూడు నాయనా, నేను ఆయనకు కనిపించను అని అంటాడు. అప్పుడు శిష్యుడు, ఎందుకు, ఆయన మహాజ్ఞాని, గొప్ప పండితుడు, ఆయనకు అన్నీ తెలుసు, అలాంటి వారికి మీరు ఎందుకు కనిపించడం లేదు అని అడుగుతాడు. అప్పుడు శ్రీరాములు వారు, నాయనా, ఆయనకు అన్నీ తెలుసు, కానీ నేను వస్తానని తను నమ్మడం లేదు, పూజలు చేస్తున్నాడు కానీ నన్ను మనసుతోటి చూడడం లేదు. తన మనసుతోటి పూర్తిగా నన్ను విశ్వసించిన వాడికి నేను తప్పకుండా కనిపిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మీరు మనసులో ఆయన ఉన్నాడని పూర్తిగా విశ్వసించడం లేదంటే, ఆయన వచ్చినట్టుగా నమ్మడం లేదంటే అందుకే ఆయన మీకు కనిపించడం లేదు అని సమాధానం ఇచ్చాడు. ఆ మాటలు వినగానే గురువుగారికి కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతున్నాయి. అయ్యో, నేను అన్ని పూజలు వ్రతాలు చేశానే, కానీ భగవంతుడు వస్తాడని మాత్రం నమ్మలేదు. దేవుడు ఉన్నాడు అని నమ్మిన వాళ్ళకే కనిపిస్తాడు. అందుకే నీకు ఆ భగవంతుడి దర్శనం కలిగింది. నువ్వు చాలా అదృష్టవంతుడివి, చాలా గొప్పవాడివంటూ ఏడుస్తున్నాడు. వెంటనే శ్రీరాముల వారు ఆ గురువుగారికి కూడా దర్శనమిచ్చారు. ఆ తరువాత గురువుగారు ఎంతో ఆనందంతో ఆ శిష్యుడిని తీసుకొని ఆశ్రమానికి బయలుదేరారు. విన్నారు కదా, దేవుడు ఉన్నాడు, ఉంటాడు. మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుంటే, ఆయన ఉన్నాడని నమ్మితే, దేవుడి మీద నమ్మకంతో మన పనులు మనం చేసుకుంటూ పోతే మన పనిలో విజయం సాధిస్తాం. అప్పుడే దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. మా వీడియో నచ్చినట్టయితే స్మైలీ రత్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.